Hi friends, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే స్పెషల్ రెసిపీ వచ్చి హైదరాబాదీ స్టైల్ బగారా బైంగన్. ఈ బగారా బైంగన్ అనేది సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మనం ఈ కలా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేస్తే రైస్, రోటీ, చపాతి, బిర్యానీ దేనిలోకైనా మంచి కాంబినేషన్గా ఉంటుంది. మరి బగారా బైంగన్ని చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు వరకు పల్లీలు యాడ్ చేసుకుని, పల్లీలు అనేది ఫ్రై అయిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నువ్వులు కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి, అలాగే ఒక చిన్న బిర్యానీ ఆకు, రెండు మూడు వరకు ఎండుమిర్చి యాడ్ చేసుకుని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం బగారా బైంగన్ కోసం ప్యాన్లో ఒక పావు కప్పు వరకు ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి మనం నాలుగు చీరికలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయల్ని ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వంకాయలు అయితే తీసుకున్నాను నేను. వీటిని ఇందులో వేసేసుకుని రుచికి తగినంత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మనకి వంకాయలకి సరిపడేంత సాల్ట్ యాడ్ చేసుకుని వంకాయల్ని మనం ఒక ఎయిటీ పర్సెంటేజ్ వరకు ఫ్రై చేసుకోవాలి. మనం ఇలా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే విధంగా అయితే వంకాయ ఉండాలి. అంత అలా ఉంటేనే మనకి గుత్తి వంకాయ కర్రీ అనేది రుచిగా ఉంటుంది. ఆ వంకాయలు ఫ్రై అవుతూ ఉంటాయి. మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జార్లో వేసేసుకుని ఒక ఏడెనిమిది వరకు వెల్లుల్లి, అలాగే చిన్న ఇంచు అల్లం ముక్క, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని వాటర్లో సోక్ చేసి వేసుకోండి. అలాగే స్పైసీనెస్ కోసం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్, అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకుని వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు హోల్ గరం మసాలా పొడి అని యాడ్ చేసుకుని ఈ మసాలాని మనం మెత్తని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి ఈ బగారా బైంగన్కి ఈ మసాలా అనేది మంచి రుచి ఇస్తుంది. దీనివల్లనే కర్రీ అనేది చాలా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చూసారా కదా, మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. అలాగే వంకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇంకా మనం దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటే మనకి వంకాయ అనేది చాలా చాలా కమ్మని రుచి అయితే చాలా సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు మనం ఫ్రై అయినటువంటి వంకాయల్ని సైడ్కి తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో మనం ఒక త్రీ ఫోర్ వరకు గ్రీన్ చిల్లీని స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని చిన్నగా తరిగిని వేసుకుని ఈ ఆనియన్స్ అలాగే గ్రీన్ చిల్లీ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలా అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా అనేది బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్నటువంటి వంకాయలను కూడా యాడ్ చేసేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మసాలా పట్టే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వన్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని లిడ్ పెట్టేసుకుని వాటర్ అనేది దగ్గరగా అయ్యేంత వరకు, అలాగే వంకాయ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అవ్వటానికి మనకి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ అయితే టైం తీసుకుంటుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ఒకసారి వంకాయ అనేది ఎలా కుక్ అయిందో లేదో చెక్ చేసి చూస్తాము. ఇప్పుడు మనకి ఇంకా కొంచెం వాటర్ ఉంది కాబట్టి దగ్గరికి అయిందో కుక్ చేసుకోండి. ఇలా మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నప్పుడు, మీ ఇంట్లో ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అయినప్పుడు ఇలా బాగా బగారా బైంగన్ రెసిపీని అయితే ట్రై చేయండి. తప్పకుండా అందరికీ నచ్చుతుంది, అంత బాగుంటుంది. మనము బగారా బైంగన్ ఈ రెసిపీ అనేది బిర్యానీలోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది, రైస్లోకైనా రోటీలోకైనా. మరి ఇప్పుడు మనము కర్రీ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్ ఫైనల్ టచ్గా ఒక ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని యాడ్ చేసుకోండి. కస్తూరి మేతి వల్ల కర్రీ అనేది మంచి ఫ్లేవర్తో మంచి రుచి అయితే వస్తుంది. ఎంతో టేస్టీగా ఉండే విధంగా బగారా బైంగన్ రెసిపీని ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.